Welcome to the AP Farmer. ఇక్కడ మనం చూస్తున్న మన ల్యాండ్కి సంబంధించిన దస్తావేజులు అనేది మన మొబైల్లోనే ఏ విధంగా చూడొచ్చు గూగుల్ ద్వారా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన ల్యాండ్కి సంబంధించి చాలామంది వరకు మనకు ల్యాండ్కి సంబంధించిన 1B adangal, passbooks ఇలాంటివన్నీ చూసి ఉంటారన్నమాట. ఈసీతో పాటు ఇలాంటి దస్తావేజులను మనము సర్టిఫైడ్ కాపీస్ అంటారు. ఈ సర్టిఫైడ్ కాపీస్ అంటే మన ల్యాండ్కి సంబంధించిన దస్తావేజులు ఏ సంవత్సరంలో ఎప్పుడు ఎంత అమౌంట్తో ఎవరు ఎవరికి రిజిస్ట్రేషన్ చేయించారు, అదేవిధంగా దీనికి సంబంధించి ఆ ల్యాండ్కి సంబంధించి పూర్తి వివరాలు ఆధార్ కార్డుతో సహా దిక్కులు, దారులు ఇలాంటి ప్రతి ఒక్కటి దీంతో మెన్షన్ చేయబడి ఉంటాయన్నమాట. ఇలాంటి దస్తావేజులు అనేది మన మొబైల్లో మన ల్యాండ్కి సంబంధించి మన మొబైల్లో ఎలా తీసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఎవరికెవరికి ఉపయోగపడుతుందంటే యువకులు ఇప్పటి తరంలో కొంతమంది వ్యవసాయ రంగంలోకి అడుగుపెట్టిన నూతన యువకులు ఇలాంటివి తెలుసుకోవడం కోసం, అదేవిధంగా కొంతమంది రైతులు తన భూమి యొక్క సేఫ్టీ కోసం ఇలాంటివి అప్పుడప్పుడు మన మొబైల్లోనే చూడడం కోసం, అదేవిధంగా ఎవరైనా భూమి అమ్మదలుచుకున్నా లేదా ఎవరైనా భూమిని ల్యాండ్ను కొనదలుచుకున్నా వారికి కూడా ఇలాంటివి అనేది మన మొబైల్లోనే రిజిస్టర్ ఆఫీస్కు మరియు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా మన మొబైల్లోనే వితిన్ సెకండ్స్లోనే డౌన్లోడ్ చేసుకొని ఇలాంటి దస్తావేజులు అనేది చూసుకోవచ్చు అనమాట క్లియర్ కట్గా. అది ఎలాగో మనం చూద్దాం. ఇక్కడ ఇవ్వబడిన దస్తావేజులు అనేది ఇక్కడ సెటిల్మెంట్ దస్తావేజ్ అనేది, విక్రయ దస్తావేజ్ అంటే ఒకరి నుంచి ఒకరికి అమ్మినట్టు, సెటిల్మెంట్ దస్తావేజ్ అంటే తండ్రి తన వారసులకి ఇలాంటి ఇచ్చినట్టు, అదేవిధంగా గిఫ్ట్ ద్వారా కూడా ఇలాంటి చేస్తూ ఉంటారనమాట. ఏవైనా కానీ ప్రాసెస్ అంతా ఒకటే అనమాట. ఈ సర్టిఫైడ్ కాపీస్ అంటారనమాట దీన్ని. చాలామంది వరకు ఈసీ కానీ 1B adangal passbook అని చూసి ఉంటారు. మన మొబైల్లో ఇలాంటి దస్తావేజులు లేదా ఈ సర్టిఫైడ్ కాపీస్ను ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి అని చూద్దాం. ముందుగా వచ్చేసి మన మొబైల్లో గూగుల్లోకి వెళ్దాం. గూగుల్లోకి వెళ్తానే మనం registration.ap.gov.in అనమాట. లేదా దీన్ని IGRS అని కూడా టైప్ చేయొచ్చు. దీనికి సంబంధించిన లింక్ను మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఏపీకి సంబంధించిన వెబ్సైట్. అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన వెబ్సైట్ కూడా అందులో ధరణి పోర్టల్లో ఉంటుందన్నమాట. దీనికి రిజిస్ట్రేషన్ సంబంధించింది. ఈ విధంగా మొబైల్లో ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కిందికి జరుపుతూ ఉండగా మనకు ఇక్కడ ఈసీ చర్చ్, సిసి చర్చ్ అంటాయన్నమాట. ఈసీ చర్చ్ కొడితే మనకు ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా సిసి చర్చ్ అనేది క్లిక్ చేయడం వలన ఈ విధంగా మనకు ఒక డేటా అనేది అడుగుతుంది అనమాట. సర్టిఫికేట్ కాపీ అంటే దస్తావేజులు. ఇక్కడ మన డిస్టిక్ ఏదనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. సపోజ్ ఎగ్జాంపుల్గా కడప డిస్టిక్ తీసుకుంటున్నా. ఎస్ఆర్ఓ లొకేషన్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సపోజు ఎస్ఆర్ఓ లొకేషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎస్ఆర్ఓ లొకేషన్ వచ్చేసి నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా వచ్చేసి ముద్దునూరు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ అనేది మీ యొక్క డాక్యుమెంట్ నెంబర్ అనేది తెలుసుకొని ఉండాలన్నమాట. ఈ డాక్యుమెంట్ నెంబర్ ఒకవేళ తెలుసుకొని ఎడల ఆ డాక్యుమెంట్ నెంబరు ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి నేను క్లియర్ కట్గా నేను నెక్స్ట్ మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఏ సంవత్సరం రిజిస్ట్రేషన్ అయ్యింది అనే దాని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మనము ఏదైతే ల్యాండ్ కొనదలుచుకుంటున్నామో లేదా మన ల్యాండ్కి సంబంధించి ఇంతకుముందు ఏ సంవత్సరం అయితే రిజిస్ట్రేషన్ అయింది అనే డాక్యుమెంటు నెంబరు మరియు డాక్యుమెంట్ చేయించిన రిజిస్టర్ చేయించిన సంవత్సరం మనం ఇక్కడ మెన్షన్ చేస్తే, తర్వాత ఇక్కడ ఇవ్వబడిన క్యాప్చా అనేది మనం మిస్ కాకుండా కరెక్ట్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఇవ్వబడిన క్యాప్చా అనేది మారుతూ ఉంటుంది. ఈ క్యాప్చా అనేది మీరు కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీ ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనమాట. ఎస్ఆర్ఓ అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసు, దాని యొక్క కోడు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు మరియు రిజిస్ట్రేషన్ ఇయరు, అదేవిధంగా department transaction ID. Transaction ID అంటే అప్పట్లో మనకు ట్రాన్సాక్షన్ అయి ఉంటుంది కదా, ఎంత అమౌంట్ మనం రిజిస్ట్రేషన్కి పే చేసింది అదనమాట. ఇక్కడ సర్టిఫికేట్ కాపీ డౌన్లోడ్ దగ్గర ఇక్కడ క్లిక్ హార్ అని ఉంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి డౌన్లోడ్ అని క్లిక్ చేయండి. మీకు ఆ కాపీ అనేది డౌన్లోడ్ అయిపోయి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే ఒక స్టాంప్ పేపర్ లేదా ఒక దస్తావేజు లాగా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పైన వచ్చేసి వాళ్ళ పేర్లు అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత ఎవరైతే సాక్షులు ఉన్నారో ఆ సాక్షులు, వారి యొక్క ఆధార్ కార్డు నెంబర్లు, వాళ్ళ సైన్స్ అనేది నెక్స్ట్ పేజీలో ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఆ ల్యాండ్కి సంబంధించిన విక్రయ దస్తావేజుల గురించి, అమ్మిన వారి సంతకాలు, మరి అదేవిధంగా ఇక్కడ ఆ ల్యాండ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది, అంటే ఎంత అమౌంట్ పే చేశారు సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఫీజు రూపంలో, రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో అనేసి, అదేవిధంగా ఇక్కడ సర్వే నెంబరు, విస్తీర్ణము, అదేవిధంగా తూర్పు ఎవరి భూమి, పడమర ఎవరి భూమి, ఉత్తరం దక్షిణాన ఎవరి భూములు ఉన్నాయి, రస్తా ఉందా, దారులు ఉన్నాయా, అవన్నీ క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారనమాట. ఓకే, ఆ విధంగా ఈ సర్టిఫైడ్ కాపీస్లో మొత్తం ఫుల్ డీటెయిల్స్తో సహా అది సెటిల్మెంట్ కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, లేదంటే విక్రయ దస్తావేజులు కావచ్చు, అన్నీ ఇదే ప్రాసెస్తోనే ఉంటాయి. ఇదే ప్రాసెస్తోనే ఇక్కడ పాస్బుక్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది. పాస్బుక్, పట్టా నెంబరు, అదేవిధంగా రెవెన్యూ ల్యాండు, విస్తీర్ణము, ఆన్లైన్ 1B adangal, 1B adangal ఉంటాయి. దాంతోపాటు మనం చలాన్ కట్టింటాం అనమాట. ఎందుకు రిజిస్టర్ ఆఫీస్లో ఆ చలాన్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వబడిన చూడండి డేటా. పై ఇక్కడ 2 ఎకరాల 60 సెంట్లకు గాను 5,180 రూపాయలు ఫస్ట్ స్టాంప్స్కు, అదేవిధంగా కొన్నిటికి 1,820 రూపాయలు, ఆ విధంగా 2-3 చలాన్స్ ఉంటాయన్నమాట. ఆ విధంగా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఎకరానికి ఒక 5 ఎకరాలకు ఎంత అమౌంట్ అవుతుంది, రిజిస్ట్రేషన్ తన ఏరియాలను బట్టి ఎంత ట్యాక్స్ ఉంటుంది అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించి దస్తావేజులు అనేది ఈ విధంగా డౌన్లోడ్ చేయవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you.